గురువును నమ్ముకున్నందుకు ఇట్లా చేసిండేంటి? గురువు అంటే దైవంగా భావిస్తాం, కానీ గురువుగారే ఈ విధంగా చేస్తాడా? Prematatvam ఛానల్కి స్వాగతం. ఇప్పుడు గురువు శిష్యులను ఏ విధంగా చేశాడో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. గురువు అంటే దైవంగా పూజిస్తాం, భావిస్తాం. అయితే ఒక ఊరిలో ఒక గురువు, నలుగురు శిష్యులు ఉండేవారు. ఆ గురువు ఒక ఊరి నుండి ఇంకో ఊరికి వెళ్తున్నాడు. నలుగురు శిష్యులు గురువు కలిసి ఒక గ్రామానికి వెళ్ళారు. అక్కడ గురువుగారు వచ్చాడని అందరూ గ్రామం వాళ్ళు గురువును దర్శించుకునేందుకు గురువు దగ్గరికి పోయి ఆశీస్సులు తీసుకుంటున్నారు. అయితే అదే ఊరిలో ఇద్దరు దంపతులు ఉన్నారు. ఆ దంపతులు కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నారు. అయితే వారికి కట్టుకోవడానికి ఒకే గుడ్డ ఉంది. అదే గుడ్డను ఇద్దరు కట్టుకునేవారు. గురువుగారిని ఏ విధంగానైనా మన ఇంటికి తీసుకొద్దామని ఇద్దరు భార్యాభర్తలు నిర్ణయించుకున్నారు. భర్తతో భార్య ఇలా చెప్తుంది, గురువును మన ఇంటికి ఏ విధంగానైనా తీసుకొచ్చి గురువుగారి దర్శన భాగ్యం పొందుదాం, ఆ విధంగానైనా మనము ఈ యొక్క దరిద్రం నుండి విముక్తి పొందుతాము అని భార్య భర్తతో చెప్తుంది. భర్త అదేవిధంగా గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారికి పాద నమస్కారం చేసుకొని, గురువుగారు ఈరోజు మీరు మా ఇంటికి రావాలి అని చెప్పి గురువుగారిని అడుగుతాడు, గురువుగారిని కోరుకుంటాడు. అయితే గురువుగారు సరే అని నలుగురు శిష్యులతో పాటు వారి ఇంటికి వస్తాడు. గురువుగారు వచ్చిన వెంటనే భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాదు. ఎందుకు ఈ విధంగా అంటే వారికి ఉన్నది ఒకే గుడ్డ. అదే గుడ్డను కట్టుకొని భార్య గురువుగారి ముందుకు వస్తుంది. భార్య వెళ్ళిన తర్వాత భర్త అదే గుడ్డను కట్టుకొని, కాబట్టి అప్పుడు గురువుగారికి అర్థమవుతుంది వీరి దగ్గర ఏమీ లేదని. భార్య అంటుంది, గురువుగారు మా దగ్గర ఒకే గుడ్డ ఉంది, తినడానికి తిండి కూడా లేదు, మా దగ్గర ఆవు మాత్రమే ఉంది, ఆవు పాలతోనే బ్రతుకుతాము, మమ్మల్ని విముక్తి చేయండి గురువుగారు అని వేడుకుంటుంది. సరే, మీ పరిస్థితి నాకు అర్థమైందని గురువుగారు అంటాడు. అప్పుడు ఆ ఆవు ఎక్కడుందో పిలుచుకురండి అని గురువుగారు చెప్తాడు. భర్త ఆవును గురువుగారి దగ్గరికి తీసుకొస్తుంది. తీసుకొచ్చిన వెంటనే గురువుగారు ఏం చేస్తాడంటే ఆవు పైన చేయి పెడతాడు. చేయి పెట్టంగానే ఆవు మరణిస్తుంది. వెనుక ఉన్న శిష్యులు అనుకుంటారు, ఇదేంటి గురువుగారు వీరిని కాపాడడానికి వచ్చి ఆ యొక్క ఆవును, ఉన్న ఆవును ఒక్క ఆవును చంపేస్తాడు.
గురువు వారింటికి పోయి వాళ్ళకున్న ఒక్క ఆవును చంపేశాడు. ఇప్పుడు వారి పరిస్థితి ఏమిటో ఏమో అని గురువుగారి పైన ఆ శిష్యులు కోపంగా ఉంటారు. సరే అని చెప్పేసి భార్యాభర్తలు గురువుగారు ఆశీర్వాదం పొంది ఆవు పాలిస్తారు. గురువుగారు తాగేసి ఇంకో ఊరికి బయలుదేరుతారు. ఇంకో ఊరికి బయలుదేరగానే అక్కడ ఒక ధనవంతుడి ఇంట్లోకి గురువుగారిని ఆహ్వానిస్తారు. ఆ ధనవంతుడి ఇంట్లోకి పోయి గురువుగారి ధనవంతుడికి గురువుగారి యొక్క ఆశీర్వాదం ఇస్తాడు. గురువుగారి ఆశీర్వాదం వల్ల ధనవంతుడు ఇంకా ధనవంతుడిగా మారుతాడు. అప్పుడు శిష్యులకు చాలా ఇంకా కోపం వస్తుంది. అక్కడ ఆ ఊరిలో భార్యాభర్తలు ఏమి గతి లేక బాధపడుతూ గురువారిని ఆహ్వానించి వారి యొక్క ఆశీర్వాదం వల్ల దరిద్రాన్ని పోగొట్టుకుందామని గురువుగారిని వేడుకుంటే ఆ ఉన్న ఒక్క ఆవును చంపేశాడు. ఇక్కడనేమో ఈ ధనవంతుడికి ఇంకా పెంచుతూనే పెరుగుతూనే ఉంది గురువుగారు వచ్చి నుంచి. ఇదేనా గురువుగారు చేసే పని, నా గురువుగారు చేయడం కరెక్టేనా అని శిష్యులు అనుకుంటారు. ఇదంతా గురువుగారు గమనిస్తుండు, శిష్యులను గమనిస్తుండు. అయితే ఆ ధనవంతుడి దగ్గర నుండి కూడా ఇంకొక ఊరికి వెళ్తారు. వెళ్ళంగానే గురువుగారి పైన ఫుల్ కోపం ఉంది శిష్యులకు. పిలిచి ఏంటో చెప్పుండి, మళ్ళీ మీ కోపం ఎందుకున్నది నా పైన అని గురువు శిష్యులను పిలిచి అడుగుతాడు. అడగనే మీరు చేసింది ఏమి కరెక్ట్గా లేదు గురువుగారు అని అందులో ఒక శిష్యుడు లేచి, మీరు మిమ్మల్ని నమ్ముకున్నందుకు ఇదేనా, కటిక దరిద్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళకేమో ఉన్న ఒక్క ఆదరును పోగొట్టారు, ఇక్కడ ఈ ధనవంతుడిని ఇంకా ధనవంతుడిగా చేశారు, ఇది ఏం బాగలేదు, మిమ్మల్ని నమ్ముకున్నందుకు ఇట్లా చేయడం కరెక్టేనా అని ఒక శిష్యుడు అడుగుతాడు. అడిగితే, పిచ్చోడా, వారు చేసుకున్న కర్మలు ఆ విధంగా ఉన్నాయి, ఆ కర్మలు పోవాలంటే నేను ఆ విధంగా చేయడమే కరెక్ట్. ఈ ధనవంతుడు పూర్వజన్మలో పుణ్యకార్యాలు చేశాడు, ఈ జన్మలో విలాసంగా భోగ భాగ్యాలతో బతుకుతున్నాడు. ఆ దంపతులు పూర్వజన్మలో ఆ విధంగా కర్మలు చేసుకున్నారు. కాబట్టి వాళ్ళ కర్మఫలం తొందరగా పోవాలంటే, వాళ్ళ కర్మలు తొందరగా అనుభవించాలంటే నేను ఈ విధంగా చేయడమే కరెక్ట్ అని గురువుగారు చెప్తున్నారు. అప్పుడు ఆ శిష్యులు గురువుగారి మనసు తెలుసుకొని గురువుగారి పాదాల పైన పడి వేడుకున్నారు. క్షమించండి గురుదేవ, మీ యొక్క ఆలోచనను మేము గ్రహించలేకపోయాము అని వేడుకున్నారు. ఈ కథ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్. నెక్స్ట్ కథతో మళ్ళీ కలుద్దాం.